నువ్వు నువ్వు ఒక సన్న ఏ వద్దు, ఆ పని చేయకూడదు. నువ్వు పట్టుకుని నేను కూడా కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది, కాళ్ళు ఇటు పట్టుకోవాల్సి వస్తుంది. నువ్వేనా కొడుకా? ఏ పట్టు, కాళ్ళు దండ పెట్టి మానేయాలి.
వద్దు సార్.
ఈటికి రా, ఈటికి రా.
ఇట్రా, ఇవ్వకరా. నువ్వేం చేస్తావు?
మేము కూలి పని సార్.
కూలి పని సార్, మాకు భూమి లేదు సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను చదవలేదు సార్.
నువ్వు
సార్ నేను ఎంఏ డిస్కంటిన్యూ బిఎడ్ సార్.
BEd చేసావు, ఎంఏ బిఎడ్ చేసావు.
అవును సార్. అవును సార్.
నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తుంది.
అవును సార్, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తాను sir.
ఎక్కడ? ఇట్రా అమ్మా.
B S B S C B Ed sir.
నువ్వు బీఎస్సీ బిఎడ్ చేసావా?
B Ed sir, B Ed sir.
BEd ఇట్లా కూర్చో. నువ్వు టీచర్గా పనిచేస్తావు, ప్రైవేట్ స్కూల్లో చేస్తావమ్మా.
బాగా
నీ పిల్లలు ఇద్దరా?
అవును
ఎక్కడ వాళ్ళు ఇద్దరు? ఏ ఇట్రా.
సార్.
నువ్వు ఒక పాప, ఇంకొకరు.
నమస్కారం చేయండి.
నువ్వమ్మా ఏం చదువుతావు?
అవును
Fourth sentence.
ఎక్కడ నువ్వమ్మా?
Sixth class.
ఎక్కడ?
Sentence English medium.
Sentence English medium. మీ మీ అమ్మ చదువుకుంది కాబట్టి నిన్ను కూడా చదివిస్తుందా? మీ నాన్న కూడా చదివిస్తున్నా లేదా?
Yes sir.
ఇద్దరునా?
సరే సార్, అంతా మీరే సార్.
Thank you మా, thank you మా. ఇప్పుడు నువ్వేం పని చేస్తావు?
సార్, నేను డైలీ వేజెస్ కింద వాటర్ వర్క్స్ దీంట్లో వర్క్ చేస్తున్నాను సార్. ఆర్డబ్ల్యూఎస్ దీంట్లోనే శ్రీరామరెడ్డి డ్రింకింగ్ వాటర్ ఉంది సార్, దాంట్లో డైలీ వేజెస్ కింద వర్క్ చేస్తున్నాను సార్.
ఇప్పుడు నువ్వు టెక్నాలజీ ఏం నేర్చుకోలేదా?
లేదు సార్, IT technology ఏం నేర్చుకోలేదు సార్ నేను.
నువ్వమ్మా నీకు కూడా టెక్నాలజీ నేర్చుకోవాలా?
మా మిస్సెస్
ఓన్లీ బిఎడ్ వర్క్ చేసి BEd చేసావు.
D Ed D Ed sir.
ఎప్పుడు బియ్యం కొడుకు
నువ్వు ఏం చదువుకోవాలా?
సార్ లేదు సార్. అబ్బా, నా కొడుకు ఫస్ట్ ఇయర్ సార్.
ఎక్కడ ఫస్ట్ ఇయర్?
ఇక్కడే గవర్నమెంట్
Five hundred వచ్చినాయి సార్ టెన్త్లో.
ఇట్రా నీ భార్య.
బాయ్.
వద్దు వద్దు వద్దమ్మా, నువ్వు కూడా చదువుకోలేదమ్మా.
లేదు.
ఇట్రా ఎట్రా ఇట్రా, కాళ్ళు పెట్టుకో. ఏ చెవి
చిన్నాడు సార్ అయ్యా పెద్దడు సార్.
చిన్నాడు. కూతురు ఏ ఊరికి ఏ ఊర్లో ఇచ్చావు?
దొడ్డబడ సార్
ఇక్కడే మడకశిర దగ్గర సార్.
బేగార్లపల్లి.
నమస్కారం.
మడకశిర తవా బెగర్పల్లి
ఎక్కడమ్మా నువ్వెక్కడా? వద్దు వద్దు వద్దులే.
ఇక్కడే సార్, బేగారిపల్లి, ఇప్పుడు దొడ్డబళ్ళాపూర్ సార్.
మీ ఆయన ఏం చేస్తాడో? వద్దు వద్దే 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 వద్దే.
మగ్గాలు సార్, మగ్గాలు.
ఏమ్మా మగ్గాలు, కూలి మగ్గాలు చేస్తాను.
మగ్గ కూలి మగ్గాలు.
వలస కోసమని వెళ్ళారు దొడ్డబళ్ళాపూర్.
సార్, వీళ్ళు పక్కన వలస సార్ మున్సిపాలిటీని, ఇక్కడ లేదు, దొడ్డబళ్ళాపురం వలస వెళ్ళారు సార్.
పక్కన. ఇప్పుడు బాగా చదువుకున్నారా?
సార్.
ఎన్నో క్లాస్ నువ్వు?
Eighth class sir.
నువ్వమ్మా?
First year intermediate.